హాయ్ అండి, ఈరోజు వీడియోలో వితౌట్ కలర్ మోతీచూర్ లడ్డు అయితే తయారు చేస్తున్నాను. ముందుగా కప్పు బెల్లం తీసుకొని వాటర్ పోసుకొని కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసి గో కప్పు గోధుమ రవ్వ తీసుకొని దోరగా వేగించుకోవాలి. అదే బాండీలో కప్పుకి మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత గోధుమ రవ్వ వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని చిటికెడు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆపుకొని చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలు అయితే రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మోతీచూర్ లడ్డు రెడీ. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.